హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించడం జరిగింది. ఈ ఆలయం సందర్శించినందుకు ఎంతో అనుభూతి చెందాం మేము. ఈ యొక్క ఆలయ విశేషాలు మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాం. శ్రీ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర దేవాలయం. ఈ యొక్క దేవాలయం తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలోని మానేపల్లి హిల్స్లో నిర్మించబడింది. ఈ ఆలయము శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అంకితం చేయబడిన గొప్ప హిందూ దేవాలయం. మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఆలయానికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ ఆలయం యొక్క విశిష్ట విశేషాలను ఒకసారి తెలుసుకుందాం. పల్లవ, విజయనగర, చోళ రాజుల యొక్క చాళుక్య శిల్పకళతో ఈ ప్రాకారాన్ని నాలుగు వైపులా నాలుగు గోపురాలతో విశాలమైన మండపంలో నిర్మించారు. ఐదు అంతస్తుల విమాన గోపురంలో పన్నెండు అడుగుల ఎత్తైన శ్రీవారి విగ్రహం మనకు దర్శనమిస్తుంది. ఆలయం సందర్శించి బయటికి వచ్చిన అనంతరం ఇరవై ఏడు అడుగుల ఎత్తులో శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం మనకు మనలను ఆశీర్వదించినట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ ఆలయంలో ఎటు చూసినా కూడా భక్తి భావన, శుభ్రత, ఇక్కడ ఆధ్యాత్మిక భావన మనకు ఎంతో భక్తిని మనలో కలిగింపజేస్తుంది. అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఎంతో చూడముచ్చటగా ఉంటుంది. రెండు అంతస్తులలో ఈ నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణంలో చుట్టూ నాలుగు గోపురాలు ఉన్నవి. నీటి కొలంలో అనంత పద్మనాభ స్వామి వారు వారి యొక్క విగ్రహం మనకు ఆశీస్సులు తెలియజేస్తుంది. ఈ యొక్క విగ్రహాన్ని చూసినప్పుడు నిజంగా మనలో ఎంతో ఆధ్యాత్మికత, ఎంతో భక్తిభావం మనకు తెలియకుండానే వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల కోసం ఇక్కడ ఆలయ ట్రస్ట్ బోర్డు వాళ్ళు రుచికరమైన భోజనాన్ని అందించడం జరుగుతుంది. ఇక్కడ అందించేటువంటి ఉచిత భోజనము చాలా శుభ్రంగా, చాలా రుచికరంగా వచ్చే భక్తులను ఆకలి నుండి వారిని కాపాడుతుంది. ఇక్కడ మేము అన్నం తిని ఎంతో తృప్తి చెందాం. ఈ ఆలయం సందర్శించడానికి వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళే దారిలో భువనగిరి బస్టాండ్లో దిగితే అక్కడి నుంచి ప్రత్యేకమైన బస్సులు ఆలయం వరకు వెళ్తున్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చేవారైతే భువనగిరి ఊరు మొదట్లోనే రైట్ సైడ్ తీసుకున్నట్టయితే ఆలయాన్ని సందర్శించుకోవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ స్వామివారి ఆశీస్సులు అందించండి. Thank you.